హాయ్ అండి, welcome back to our channel Neesnehamteluguvlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందాం అండి. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారటండి. ఆ రాజుగారికి అందరూ తన్ని పొగడాలని, తను ఏ పని చేసినా మెచ్చుకోవాలని కోరుకుండేదట. అలా ఆ రాజుగారు ఒకరోజు అంతఃపురానికి రాణిగారిని కలవడానికి వచ్చారట. వచ్చినప్పుడు రాణిగారితో కూర్చొని మాట్లాడుతుంటే రాణిగారి భుజం మీద ఈగ వాలిందట. రాజుగారు వెంటనే రాణిగారికి సైగ చేసి కదలొద్దని సైగ చేసి తన కత్తిని తీసుకొని సర్రున ఒక వేటు వేశారంట భుజం మీద. వేసేటప్పటికి రాణిగారికి అయితే ఏం కాలేదు, కానీ ఆ ఈగ రెండు ముక్కలు అయిపోయిందంట. అంటే రాణిగారి భుజానికి ఏమి కాకుండా ఈగని రెండు ముక్కలు చేశారు కత్తితోటి. వెంటనే నవ్వుతూ రాణిగారిని అడిగారంట, ఎలా ఉంది నా కత్తి సాము, నా కత్తి విద్య అని అడిగారంట. దానికి రాణిగారు నవ్వుతూ, ఏముంది ప్రభు, అభ్యాసం చేస్తే ఎవరైనా చేస్తారు అని అన్నదట. వెంటనే రాజుగారికి కోపం వచ్చేసిందంట. ఏంటిది, నేను చేసిన దానికి నన్ను మెచ్చుకోకపోగా పైగా చిన్నతనంగా చిన్న హేళనగా మాట్లాడుతుందా అని చెప్పేసి అని అపార్థం చేసుకున్నారంట. ఆమె మాటల్లోని ఆంతర్యాన్ని గ్రహించలేకపోయారు ఆయన. ఆవిడ చాలా క్యాజువల్గా చెప్పారు. ఇంకా రాజుగారికి చాలా, అందులో ఆయన ప్రతి ఏది చేసినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని పొగడాలి అన్న ఇదితోటి కోరికతోటి ఉన్నారు కదా. ఆవిడ చెప్పిన మాట అన్న మాట అస్సలు రుచించలేదు ఆయనకి. చాలా కోపం వచ్చింది, పట్టరాని కోపం వచ్చింది రాణిగారి మీద. రాణిగారిని ఏం చేయలేక ఇంకా అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ రాణిగారిని అంతఃపురంలోనే బంధించేసి ఇంకా అక్కడ రావటం మానేశాడట. మానేసేటప్పటికి రాణిగారు తన అంతఃపురంలో ఫస్ట్ నుంచి తను ఒక ఏనుగును పెంచుకుంటూ ఉండేదంట. కొంతకాలానికి ఆ ఏనుగు ఒక పిల్లకి జన్మనిచ్చిందంట, ఏనుగు పిల్లకి. అయితే రాణిగారు ముద్దుగా దాన్ని ఒక పళ్ళెం తెప్పించి ఆ పళ్ళెంలో పడుకోబెట్టి చక్కగా దాన్ని కేర్ చేస్తూ ఉండేదంట. దాన్ని ఆలనా పాలనా చూస్తూ దాన్ని ఇక్కడి నుంచి అక్కడికి కదపటం, అక్కడి నుంచి ఇక్కడ కదపటం, దానికి కావాల్సిన సపర్యలు చేయడం చాలా ముద్దుగా. తనకి ఏం పని లేదు కదా, ఏం తోచుపాటుగా అట్లా రాజుగారు కూడా రావట్లేదు. దాంతో ఆ ఏనుగు పిల్ల యొక్క ఆలనా పాలన అంతా రాణిగారే చూస్తున్నారంట. చూసేటప్పుడు అది తనకి ఇంకా ఫస్ట్ నుంచి ఆవిడ అలా చేస్తూ ఉంది కదా, రోజు ఇంకా ఏనుగు పిల్ల ఆవిడతో కాలక్షేపం చేయడం, ఆ ఏనుగు పిల్లను మోయటం ఆవిడకి ఫస్ట్ నుంచి అలవాటైపోయింది, అభ్యాసంగా మారింది. ఆమె ఫస్ట్ నుంచి చేస్తుంది ఆ పని, అలవాటైపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి, ఏనుగు పిల్ల కూడా పెద్దదయింది. అయినా కానీ రాణిగారు అవలీలగా దాన్ని ఎత్తేసుకుంటుంది చక్కగా. ఇంకా ఈ విషయం ఆ నోట ఈ నోట రాజ్యం మొత్తం పాకేసింది, రాణిగారు ఏనుగుని అంత అవలీలగా ఎత్తేస్తున్నారు అని. రాజుగారికి కూడా ఆ విషయం ఎలాగలాగా రాజుగారి వరకు వచ్చింది. రాణిగారు ఏంటి అసలు ఈ ఏనుగుని పైకెత్తడం ఏంటి, అసలు ఈ విషయం ఏంటి కనుక్కుందామని అంతఃపురానికి వెళ్ళారంట. ఆ రోజు వెళ్ళేటప్పటికి రాణిగారు చక్కగా ఏనుగు పిల్లతో ఆడుతూ చక్కగా దాన్ని భుజాన్ని వేసుకుని అటు ఇటు తిరుగుతుందంట.
చాలా ఈజీగా ఎత్తేసిందంట ఏనుగుని. రాణిగారిని రాజుగారు అడిగారంట, నువ్వేంటి ఏనుగుని ఎత్తడం ఏంటి, అసలు ఎప్పుడు నేర్చుకున్నావు, ఇదంతా ఎలా సాధ్యం, నువ్వు అసలు ఏనుగుని ఎత్తుతున్నావు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అసలు అని. అప్పుడు రాణిగారు మళ్ళీ అదే చిరునవ్వుతో చెప్పారట, దాని దేవుంది ప్రభు, అభ్యాసం చేస్తే ఎవరైనా చేయగలుగుతారు అని. రాజుగారికి గోప గుయ్యమందంట. అప్పుడు అర్థమైందంట ఆమె మాటల్లోని ఆంతర్యం, ఆమె ఏం చెప్పింది అనేది. అప్పటిదాకా అవగతం అవ్వల ఆయనకి. నన్ను మెచ్చుకోలేదు, నేను చేసిన పనిని పొగడలేదు అన్న ఒక అహంతో ఆయనకి చాలా కోపం వచ్చింది రాణిగారి మీద. రావడమే మానేశాడు కదా. అదే అంతకంటే కష్టమైన పనిని చాలా అవలీలగా చేసేసింది రాణిగారు. అయినా కానీ ఎటువంటి అహంకారం లేదు ఆవిడలో, అహంభావము లేదు. చక్కగా చాలా సాదాసీదాగా దాని దేవుంది ప్రభు, అభ్యాసం చేస్తే ఎవరైనా చేయగలుగుతారని చెప్పారు. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, మనం వినే ఓపిక మనలో లేకపోతే వాళ్ళు ఎంత చెప్పినా కానీ అవగతం అవదనమాట. అది రాజుగారికి అనుభవపూర్వకంగా తెలిసింది ఆ విషయం. చాలా మెచ్చుకున్నాడంట రాణిని. ఇన్నాళ్ళు మెచ్చుకుని ఇన్నాళ్ళు తను చేసిన పనికి చాలా సిగ్గుతో తల వంచుకున్నాడంట. రాణిగారిని అనవసరంగా అపార్థం చేసుకుని అంతఃపురానికి రావటం మానేశాడు, ఆమెతో మాట్లాడటం మానేశాడు, చివరికి ఆమెని కలవటమే మానేశాడు. చివరికి అంతఃపురంలో ఆమెను బంధించేశాడు బయటికి రాకుండా. ఇంత చేసిన తన సిగ్గుమాలిన పనికి తన తానే చిన్నపుచ్చుకున్నాడు. తర్వాత ఎప్పట్లానే వాళ్ళిద్దరూ హాయిగా, రాణిలో ఎటువంటి అరమరికలు లేవు, ఉన్నదల్లా రాజులోనే. ఆ రాజుగారికి కూడా ఆ అహంభావం ఆ రోజుతో తొలగి ఇద్దరూ ఎప్పట్లాగా హాయిగా ఉన్నారు. దీన్ని బట్టి రెండు విషయాలు మనకి అర్థమవుతున్నాయి. రాజుగారి మూలాన ఒక విషయము, రాణిగారి మూలాన ఒక విషయం. ఒకటి, రాజుగారి వలన తెలిసిన విషయం ఏంటంటే, ఎవరైనా ఎదుటివారు ఒక విషయం చెప్తున్నప్పుడు సావకాశంగా వినాలి, విన్నది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, అర్థం కాకపోతే మళ్ళా అడగాలి. అంతేగాని వారికి వారే ఊహించేసుకొని వారు చెప్పే విషయాన్ని అర్థం చేసుకోకపోగా అపార్థం చేసుకోకూడదు, తొందరపాటు కూడదు. రాణిగారి మూలాన తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క జనరేషన్కి కూడా చాలా ఉపయోగపడే విషయం. అభ్యాసం చేస్తే సాధించలేదంటూ ఏదీ లేదు. ఒకసారి ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఒకసారి కాకపోతే రెండోసారి, లేకపోతే మూడోసారి, అలా ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు కదా. ప్రయత్నం చేస్తూ ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. ఎప్పటికైనా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం. కాబట్టి ఒకసారికే నిరాశపడిపోకుండా అభ్యాసం ద్వారా దేన్నైనా సాధించవచ్చు అని నిరూపించారు రాణి గారు.
అదండి, ఎలా ఉంది నేను విన్న చిన్న కథ, ఇవాళ మన చిన్న కథ బాగుందా? కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొక మంచి చిన్న కథతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ఉంటానండి. బాయ్.